పూర్తిగా ఆశ్రయించినచో వాళ్ళకి ఎటువంటి నష్టం లేదు. సంపూర్ణంగా ఆశ్రయించినచో ఎటువంటి నష్టము లేదు, వాళ్ళు ఖచ్చితంగా భగవద్ధామం చేరుకుంటారు. కానీ ఇక్కడ క్వశ్చన్ ఏంటిది? ఒకవేళ వాళ్ళు సరిగ్గా నిర్వర్తించకపోతే, మధ్యలో వాళ్ళు సరిగ్గా నిర్వర్తించకపోతే వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటంటే, దానికి కూడా కృష్ణుడు ఆశ్వాసం ఇస్తున్నాడు, అంటే ప్రామిస్ చేస్తున్నాడు, నమే భక్త ప్రణశ్యతి, నా భక్తులు ఎప్పుడు కూడా నశించడు. అయితే వాళ్ళ గతి ఏ విధంగా అవుతుందంటే, ఒకవేళ వాళ్ళు ఈ జీవితంలో సంపూర్ణంగా అభివృద్ధి చెందలేకపోయినా, ఉదాహరణకు ఒక వ్యక్తికి మాంసము, మద్యము, జూదము, వ్యభిచారం ఇవన్నీ చాలా అలవాటు. వెస్టర్న్ కంట్రీస్ లో Prabhupada వారు వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క స్థితి అలాంటిది అన్నట్టు. వాళ్ళ ఈ పనులు కార్యకలాపాలు లేకుండా వాళ్ళు ఉండలేరు అన్నట్టు. ఇటువంటి చైతన్యంలో ఉన్నటువంటి వ్యక్తులు. సో ఇప్పుడు కూడా ఎంతో మంది భక్తులు స్వీకరిస్తున్నారు. కానీ వాళ్ళ కృప వల్ల వాళ్ళు సంపూర్ణంగా భక్తియుక్త సేవ చేస్తున్నారు. కానీ ఒకవేళ ఎవరైనా భక్తియుక్త సేవలు సంపూర్ణంగా చేయలేకపోయినా, వాళ్ళు మధ్యలో కొన్ని పూర్వ సంస్కారాల వల్ల మళ్ళీ మాయలో పడతారు అనుకోండి, అయినా కూడా వాళ్ళకి ఏం నష్టం లేదని చెప్తున్నారు. వాళ్ళకి మళ్ళీ భగవంతుడు అవకాశం ఇస్తారు అన్నట్టు. మళ్ళీ వాళ్ళు పుట్టేది వాళ్ళు సంపూర్ణంగా నిమగ్నం అయిపోయి తీవ్రంగా ఉన్నారనుకోండి, భక్తులు ఇంట్లో పుడతారు. భక్తుల ఇంట్లో చాలా తీవ్రంగా ఉన్న వ్యక్తులు అయితే భక్తుల ఇంట్లో పుడతారు. భక్తుల ఇంట్లో పుట్టి మళ్ళీ ఏదైతే మిగిలిన పైనటువంటి భక్తి ఉందో అది కంటిన్యూ చేస్తారు. ఒకవేళ ఏదో కొంచెం అట్లా భక్తి చేశారనుకోండి, ఇక్కడ చెప్తున్నాను అన్నట్టు, నిర్దిష్ట ధర్మములను పరిపూర్ణంగా నిర్వర్తించకపోవడం చేత అతడు దుష్ఫలితములకు గురైనను ఎట్టి నష్టమును పొందడు. ఎందుకనగా మంగళకరమైన Krishna చైతన్యం ఎన్నడను విస్మరించబడదు. అంతేకాకుండా ఆ విధంగా నెలకొన్నట్టు వ్యక్తి మరుసటి జన్మలో అధమ కులములో జన్మించడం దాన్ని కొనసాగించడం. ఇప్పుడు కొంత భక్తి చేశాడు, కానీ కొంత చెడు ఆలోచనలు కూడా ఉన్నాయి. అతను ఒక 20% 30% ఉంది అనుకోండి, ఉదాహరణకి చెప్తున్నాను. సో ఆ విధంగా ఉన్న వ్యక్తికి ఏమైందంటే, ఓకే అతను కర్మ పనిచేస్తుంది. ఎందుకంటే భగవంతునికి మనం ఎంత శరణాగతి పొందుతామో మనం అంతవరకు మన యొక్క కర్మ మన మీద ప్రభావం చూపించదు. అర్థమవుతుందా? ఇప్పుడు మనము కృష్ణుని సేవ చేయడం 50% ఉంది, 50% ఇంద్రియ భోగం చేయాలని. అర్థమవుతుంది? నీకు ఏదైతే ఇంద్రియ భోగం చేయాలనే కోరిక ఏదైతే ఉందో దానికి కృష్ణుడు రెస్పాన్సిబుల్ కాడన్నట్టు. అర్థమవుతుందా? దానికి నువ్వే బాధ్యునివి. ఎందుకంటే నువ్వు సంపూర్ణంగా శరణాగతి పొందలేదు కాబట్టి, నీకు స్వతంత్రమైన కోరిక ఉంది కాబట్టి, ఒక 10% నీకు అట్లా ఉన్న, ఒక 1% నీకు ఉన్నా దానికి నువ్వే బాధ్యుని. అది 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 కల్మషం తీసుకోవడానికి నువ్వు మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. ఆ రకమైన కర్మకు నువ్వు ప్రతిఫలాన్ని తీసుకోవాల్సి వస్తుంది అదో. కానీ కొన్ని సందర్భాలు ఈ విధంగా కొంత భక్తి చేసి పరిపూర్ణంగా పవిత్రం కానున్న ఉన్న వ్యక్తి కూడా అతని కర్మానుసారం అతను నీచమైన జన్మలో తీసుకున్న, ఇక్కడ చెప్పడం జరుగుతుంది, ఒకవేళ చాలా నీచమైనటువంటి జన్మలో చాలా కష్టాల్లో పుట్టినా కూడా అతను ఇంతకు ముందు చేసిన భక్తి ఏదైతే ఉందో, ఇంతకుముందు భగవంతుని నామస్మరణ ఏదైతే చేశాడో, భక్తులకు సేవ ఏదైతే చేశాడో, భగవంతుని ఆరాధన ఏదైతే చేశాడో అది మాత్రం నశించదు. అతని హృదయంలో అలాగే స్టోర్ అయి ఉంటుంది అన్నట్టు.